Bhu Thalakrindulu మాసపత్రిక మరలా పునఃప్రారంభించడం జరుగుతుంది. మరి మల్టీ కలర్లో మరి వివిధ రకాల శీర్షికలతో మరి అది మీ ముందుకు రాబోతుంది. మరి చిన్నపిల్లలకు సంబంధించినటువంటి మరి బైబిల్ ఉపమానాలు కానివ్వండి, మరి సిలబస్ కోర్స్ చేస్తున్నటువంటి వారికి మరి క్వశ్చన్స్, మరి బిట్ మార్క్స్ కానీ లేదంటే మోడల్ పేపర్స్ కానీ అందులో పబ్లిష్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పెద్దలకు, వృద్ధులకు, అన్ని వయస్సుల వారికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ని అందులో పబ్లిష్ చేయడం జరుగుతుంది. కనుక మరి మల్టీ కలర్లో మరి అవసరతను బట్టి మరి బొమ్మలతో కూడా మరి డయాగ్రామ్స్తో కూడా మరి అది మీ ముందుకు రాబోతుంది. కావున ప్రిన్సిపల్స్ అంతా మరి శ్రద్ధ వహించి మీ కళాశాలల్లో ఉన్నటువంటి వారికి మరి ఈ భూతల క్రిందులు మరి సబ్స్క్రిప్షన్ అనేది చేయవలసి ఉంటుంది. మరి సంవత్సరం చందా 500 రూపాయలు. కావున మరి దీని విషయమై ప్రిన్సిపల్స్ అంతా బాధ్యతలు తీసుకొని మరి అడ్రస్ పూర్తిగా ఉండాలి, ఇంటి పేరు, పిన్ కోడ్ ఖచ్చితంగా ఉండాలి, డోర్ నెంబరు, వీధి పేరు, మరి ఏ విధమైన ఇక్కడి నుంచి పోస్ట్ చేసిన తర్వాత మీకు చేరడానికి మరి వీలుగా అన్ని వివరాలతో కూడిన మరి అడ్రస్ను మరి మాకు పంపవలసిందిగా మరి తెలియజేసుకుంటున్నాం.